అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెల్లారుజామున కోట గారు మనందరినీ విడిచి పైలోకానికి వెళ్ళిపోయారు. ఈ సందర్భంగా నేను మీ అందరితో ఒక మాట షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. అదేంటంటే, గణేష్ అనే ఒక సినిమాలో ఆయనది గెటప్ చాలా భయంకరంగా ఉంటుంది. అండ్ తర్వాత ఒక చోట అందంగా కూడా ఉంటుంది. ఆ అందంగా ఉండే టైంలో నేను ఆయనతో పాటు యాక్ట్ చేసి ఉన్నా. నేనే మేకప్ మ్యాన్ సినిమాలో క్యారెక్టర్. సో మేకప్ లేని టైంలో ఆయన ఎలా ఉంటాడు అనేది ఆ సినిమాలో కూడా మీరు చాలామంది చూసే ఉంటారు. అండ్ ఎప్పుడైతే ఆ గెటప్లో ఆయన యాక్ట్ చేస్తున్నప్పుడు నేనే భయపడా చూసి, బా ఇంత గొప్ప నటుడా కోట శ్రీనివాసరావు, ఏం చేస్తున్నాడు, అద్భుతం. అంటే క్యారెక్టర్ మీద ఉన్న ప్రేమ, గెటప్ మీద ఉన్న అభిమానం. బాబాయ్ ఈ సినిమా కానీ హిట్ అయితే first best villain Nandi award announce చేసేది నీకే అనుకుంటాను, అంత అద్భుతంగా ఉంది గెటప్ అనగానే సినిమా హిట్ అయింది, నంది అవార్డు అనౌన్స్మెంట్ అయింది. నాకు కాల్ చేశారు, ఎరా ఎక్కడున్నావు అన్నాడు. ఏంటి బాబాయ్ ఏంటన్నా, ఒకసారి ఇంటికి వస్తావా అన్నారు. ఏంటి బాబాయ్ చెప్పా, నువ్వు రారా అన్నారు. వెళ్ళా, బొకే ఒక స్వీట్ ప్యాకెట్ నాకు ఇచ్చి, అరే నువ్వు ఏ ముహూర్తాన్ని చెప్పావో అట్టాగే నాకు మధ్యాహ్నం తెలిసింది, నాకు బెస్ట్ విలన్ అవార్డు ఇచ్చారా, thank you so much అని కౌగిలించుకున్నాడు ఆయన. కొడుగ్గా, నాకు మావయ్యగా, తమ్ముడుగా, అసిస్టెంట్గా, కో స్టార్గా ఎన్నో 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 సినిమాలు, ఎన్నో లొకేషన్లు, ఎన్నో గుర్తులు. ఇంకో విషయం ఏంటంటే, సర్కార్ అని హిందీ సినిమాలో అమితాబ్ బచ్చన్ గారు కాంబినేషన్లో ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిని పిలిచి, రాము యాక్టర్ ఎవరు అని అడిగాడట ఆయన. సార్ ये కోట శ్రీనివాసరావు है, बहुत बड़ा लेजेंडरी एक्टर तेलुगु इंडस्ट्री में, कमाल का एक्टिंग है, क्या एक्सप्रेशन है, వండర్ఫుల్ యాక్టర్ అని the great Amitabh Bachchan గారు మెచ్చుకున్నారు. సో అంతగా గొప్ప యాక్టర్ని మనం ఈరోజు మనతో దూరం అయిపోయారు. ఏదేమైనా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. కోట బాబాయ్, నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, మళ్ళీ నీ మనవళ్ళలో మనవరాళ్ళలో వాళ్ళ కడుపులో గ్యారంటీగా మళ్ళీ తిరిగి వస్తావు. You are the great actor బాబాయ్.